దేవుడు ఈ లోకమును సృష్టించక ముందే ఆయన ఉన్నతమైనటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాన్ని బట్టే మనం ఈ లోకంలో సృష్టించబడ్డాం. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి దేవుని యొక్క సంకల్పాన్ని గురించిన జ్ఞానంతో బ్రతకాలనేదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ మనుషులు అట్టి జ్ఞానాన్ని, అట్టి ఉద్దేశానికి వేరుగా మనుషుల యొక్క జీవన విధానము కొనసాగుతుంది ఈ రోజుల్లో. అన్ని కాలాల్లో ప్రజలు కూడా దేవునికి విరోధంగా బ్రతకటానికి తమ యొక్క మార్గాలను నిర్దేశించుకుంటూ వచ్చారు. అయితే దేవుడు జగత్పునాది వేయబడక మునుపే నిశ్చయించిన సంకల్పాన్ని బట్టి, అనగా క్రీస్తు యేసు ద్వారా దేవునికి కుమారులుగా జీవించాలి అనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని బట్టి.